నిష్కలంక రాజకీయవేత్తగా, సంఘ సేవకునిగా, ధార్మికవేత్తగా, విద్యాదాతగా జాగర్లమూడి కుప్పస్వామి చౌదరి చరిత్ర సువర్ణాక్షరాలతో లిఖించదగినది. వందేళ్ల కిందటే మద్రాసు రాష్ట్రం నుంచి శాసనసభకు ఎన్నికై ప్రజల కోసం పోరాడారు. కుప్పుస్వామి చౌదరి ప్రకాశం జిల్లాలోని కారంచేడు గ్రామంలో ఒక సంపన్న భూస్వాముల కుటుంబంలో జన్మించారు. తండ్రి లక్ష్మయ్య నాయుడు, తల్లి రంగమ్మ. ఈయన పద్దెనిమిది వందల తొంభై రెండు ఆగస్టు పదిహేనున జన్మించారు. నిత్యం దేశం కోసం, ప్రజల కోసం ఆలోచించే కుప్పుస్వామి జన్మించిన రోజే భారత స్వాతంత్ర్య దినం కూడా కావడం యాదృచ్ఛికం. ఈయనకు యాభై ఐదేళ్ల వయసున్నప్పుడు దేశానికి స్వాతంత్ర్యం సిద్ధించింది. అప్పటికే కుప్పుస్వామి రాజకీయాల్లో చురుగ్గా పాల్గొంటున్నారు. ఉన్నవ లక్ష్మీనారాయణ పంతులు ఈయనకు మంచి సాహిత్య మిత్రులు. గుంటూరులో ఉన్నవ లక్ష్మీబాయమ్మ స్థాపించిన శారదానికేతన్కి భారీ విరాళమిచ్చారు. ఆంధ్రరత్న దుగ్గిరాల గోపాలకృష్ణయ్యను కష్టకాలంలో ఆదుకున్నారు. ఎందరో పేద విద్యార్థులకు దానాలు చేసి గొప్ప మనసు చాటుకున్నారు. కావూర్లో గొల్లపూడి సీతారామశాస్త్రి స్థాపించిన వినయాశ్రమానికి కుప్పుస్వామి చౌదరి ఇరవై ఆరు ఎకరాల భూమిని దానంగా ఇచ్చారు. విద్యా వ్యాప్తి, అనాథ పోషణ, దేవాలయాల పునరుద్ధరణకు విశేషంగా కృషి చేశారు. ప్రస్తుతం గుంటూరు నగరంలో ఎంతో పేరు తెచ్చుకున్న జాగర్లమూడి కుప్పుస్వామి చౌదరి కళాశాల ఈయన పేరు మీద స్థాపితమైందే.
Subhamastu dot co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.